పెట్టిన డేట్ చూశాడు, రిలీజ్ అయిన
ఫోటో వీడియో రెండు తీయాలి.
నా సంతకం టాలీ కాదు చూశాడు సార్. చూసి తేడాని ఆయనే ఒప్పుకున్నాడు, మేనేజర్ కూడా ఒప్పుకున్నాడు.
ఇది తీసుకో మెయిన్ ఇది.
ఏంది ఏంది బాబాయ్?
పెట్టమని చెప్పాడు. మా మిస్సెస్ పెట్టేసింది. క్యాష్ ఎందుకు? మా చిలకలూరుపేట ICICI బ్యాంకులో 2021 6వ నెల 30 తారీఖు గోల్డ్ పెట్టామండి. 1,90,000 రూపాయలు తీసుకున్నామండి. గోల్డ్ పెట్టి
అటు వస్తుందిలేరా.
1,90,000 తీసుకున్నామండి. ఈ రోజు వచ్చి క్లోజ్ చేసుకుందాం అని చెప్పి వస్తే మీరు ఆల్రెడీ క్లోజ్ చేశారు గోల్డ్, మీరు గోల్డ్ ఎప్పుడు తీసేసుకున్నారుగా అని చెప్పారు.
కిందకనండి, అన్నీ కనబడుతుంది. కిందకంటే అన్నీ
అది పర్సన్ లేకుండా ఎట్లా క్లోజ్ చేస్తారని అడిగి చెప్తే, లేదంటే మీరు తీశారు, లెడ్జర్ బుక్లో చూసుకోండి కావాలంటే అని చెప్తే, సార్ తెప్పించండి సార్ చూసి, మేము తీసామంటే మేమే ఒప్పుకుంటాము, మేము తీసింది ఎట్లా సార్ అంటే వాళ్ళు లెడ్జర్ బుక్ తెప్పించారండి బ్యాంక్ మేనేజర్ గారు. చూస్తే ఆయన సంతకం టాలీ, సంతకం మాకు చేసి చూపించామంటే సంతకం చేసి చూపించామండి. ఇది మా మిస్సెస్ సంతకం, కానీ లెడ్జర్ బుక్లో వేరే సంతకం ఉందండి.
ఆ! ఆ!
వేరేది బ్యాంక్ వాళ్ళ చేతి వాటంతో వేరే సంతకం పెట్టి మా గోల్డ్ తీసేసారు, తీసేసుకున్నారు.
ఎన్ని లక్షలండి?
ఏ సార్ అది 76 గ్రాములండి, 76.80 గ్రాములండి.
ఎన్ని లక్షలు? ఆ! ఏ సంవత్సరం పెట్టారు మీరు?
అమౌంట్ ఎంత? 2021లో పెట్టామండి.
ఆ! ఇప్పుడొచ్చారా?
ఇప్పుడు వచ్చామండి.
మీకేమన్నా బ్యాంక్ వాళ్ళు నోటీసులు ఇచ్చారా?
నాకు నోటీసులు కేసులు ఏమి లేదండి.
ఆ!
ఇంతకుముందు బ్యాంక్ ఇష్యూ జరిగినప్పుడు మా ఈ రెండు గోల్డ్ బయటకు వచ్చింది సార్.
ఆ!
ఈ విషయం అడిగితే ఇంకా మీకు అప్రూవల్ రాలేదు, అప్రూవల్ వచ్చినా
ఆ!
లోగోలు రావద్దు.
చూద్దామంటే ఇది ఇట్లాగే డిలే అవుతుంది.
హ్మ్.
డిలే అవుతుంటే మేము వచ్చి నిన్న గట్టిగా 7వ తారీఖు వచ్చి కొద్దిగా గట్టిగా మాట్లాడేసరికి ఆయన లెడ్జర్ బుక్ చెప్పించి చూపించాడు.
హ్మ్.
మీరు క్లోజ్ చేసినట్టు ఉందండి అన్నారు.
హ్మ్.
సరే మేము క్లోజ్ చేసినట్టయితే మా సంతకం చూపించండి అంటే వేరే సంతకం చూపిస్తున్నాడు.
ఆ!
దాని తర్వాత మేనేజర్ గారే చూశారు మా సంతకం, దాన్ని టాలీ చేసి ఆయన ఉజ్జాయింపుగా చూస్తే మీ సంతకం కాదని తేలిపోతుందమ్మా అని బ్యాంక్ మేనేజర్ మా ఇద్దరు ముందు స్పష్టంగా చెప్పిన మాట.
హ్మ్. ఆ! ఆ! ఇప్పుడేమంటారు?
మేము పైకి పంపిస్తాం రిపోర్టు, మీరు 2 రోజులు ఆగి రండి అని చెప్పారండి.
ఆ!
ఎట్లా పడితే అట్లా మాట్లాడుతున్నారండి
ఎట్లా పడితే అట్లా మాట్లాడుతున్నారు సార్. అది ఈ
ఎవరు మాట్లాడుతుంది?
మేనేజర్ గారు.
బ్యాంక్ మేనేజర్ గారండి ఇప్పుడున్నది.
ఆ!
2 రోజుల తర్వాత
పేరేంది ఆయనది? ఆ! సరే చెప్పండి విషయం.
పేరైతే ఐడియా లేదు.
ఆ!
2 రోజులు ఆగి రండి అన్నారు. స్టేషన్ కూడా కాపీ ఇమ్మంటే స్టేషన్లో కూడా కాపీ ఇచ్చామండి.
హ్మ్. ఆ!
2 రోజులు ఆగి వచ్చిన తర్వాత నిన్న సాయంత్రం వచ్చి అడిగితే మా పై వాళ్ళు ఒప్పుకోవట్లేదు, మేమేం చేయలేము, మీరు వెళ్తే కోర్టుకు వెళ్ళండి లేకపోతే సిఐడి దగ్గరికి వెళ్ళండి అని చెప్పి గట్టిగా చెప్తున్నారండి.
ఆ! ఆ! ఆ!
అదే సార్ మా గోల్డ్ మాకేయండి, మీ డబ్బులు మీరు తీసుకోండి అంటే కూడా మేమేం చేయలేమండి అంట. ఆయన ఒకటే మాట సార్, ఎప్పుడు వచ్చినా తల ఊపడమేనండి, నా చేతులు ఏం లేదంటాడు. మరి ఆయన చేతులు లేనప్పుడు ఆయన బ్యాంకులో ఎందుకు కూర్చున్నట్టు?
కళ్యాణ్ ఆయన ఎవరు?
హ్మ్.
ఇప్పుడు ఆయన నేను న్యాయం చేస్తాడనే కదా పాత స్టాఫ్ని మొత్తాన్ని చేసి కొత్త స్టాఫ్ని పెట్టాం.
చిన్నహాలు.
లేదు మీకు ఎంక్వైరీ చేస్తామండి, 10 రోజులు ఆగిరండి, 20 రోజులు ఆగిరండి అని చెప్తే మాకు సాటిస్ఫాక్షన్ ఉండిద్ది, ఏదో ఎంక్వైరీ చేస్తున్నారని
ఆ!
అసలు మాకు తెలీదు, మేము ఎట్లా ఏమైనా చేసుకోండి, సిఐడి దగ్గరికి వెళ్ళండి అంటున్నారు.
చెప్పేసి. మాకు తెలీదు, మీ ఇష్టం వచ్చింది చేసుకోండి. నిన్న ఆయన లాస్ట్ అన్న మాట మీ ఇష్టం వచ్చింది చేసుకోండి, మేమేం చేయలేమంటున్నాడు. అదేమండి మేము మా గోల్డ్ మాకు
మా గోల్డ్ మాకు కావాలి.
ఆ!
ఇవ్వాలా, ఈ గోల్డ్ పాత స్టాఫ్ తీసుకున్నారు, ఇప్పుడు కొత్త స్టాఫ్ తీసుకున్నారు, మాకైతే తెలియదు,
హ్మ్.
మా అమ్మాయి పెళ్ళికని దాచిపెట్టుకున్న నగలండి అవి.
సంతకం అయితే మాది కాదు, సంతకం అయితే మాది కాదు, మా గోల్డ్ మాకు ఇప్పించాల్సిందే.
అవును, ఎవరు ఇప్పించాలి? మీరు దీని గురించి ఏమైనా ధర్నా చేయాలనుకుంటున్నారా? ఏమైనా కార్యక్రమం
ధర్నా చేయాలండి, చేస్తామండి, తప్పకుండా చేస్తాం.
లేదండి, మాకు రెస్పాన్స్,
ఏం చేస్తారు అది చెప్పండి.
ధర్నా కంపల్సరీ చేస్తాం.
ఎక్కడ చేస్తారు?
ఇంకా ఇంకా పెచ్చు మీరు ఇంకా మా గోల్డ్ రాకపోతే మేము ఆత్మహత్య చేసుకోవడానికైనా సిద్ధంగా ఉన్నాం. అది మాకు ఇద్దరు పిల్లలండి, ఆత్మహత్య చేసుకోవడానికి కూడా వెనకాడబోం. చెప్తున్నాను నేను, ఈరోజు చెప్తున్నాను, నేను ప్రెస్ మీట్ ముందు చెప్తున్నా. కంపల్సరీగా నేను చేసేది దాని బాధ్యత,
మాకు న్యాయం జరగాలి, మా గోల్డ్ మాకు రావాలండి.
పూర్తి బాధ్యత ఈ బ్యాంక్ మేనేజర్ వహించాల్సిందే. మాకేమన్నా జరిగితే తర్వాత దాని పూర్తిగా బాధ్యత బ్యాంక్ మేనేజర్ వహించాల్సిందే.